హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో మన అందరి ఫేవరెట్ అయిన junnu రెసిపీని షేర్ చేస్తున్నానండి. తక్కువ జున్ను పాలతో ఎక్కువ జున్నుని ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మిల్క్ ప్రోడక్ట్లో జున్నుకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది కదా, మరి అలాంటి జున్నుని చాలా పర్ఫెక్ట్గా తక్కువ పాలతో ఫ్యామిలీ మొత్తానికి సరిపోయేలాగా గడ్డలాగా రావాలంటే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ వేసి జున్ను ప్రిపేర్ చేయండి. మీ ఫ్యామిలీ మొత్తం కూడా ఫిదా అయిపోతారు. ఫస్ట్ ఈ జున్ను ప్రిపేర్ చేయడానికి ఒక వెడల్పాటి ప్యాన్ని తీసుకొని అందులో ఒక రెండు కప్పుల దాకా స్వచ్ఛమైన జున్ను పాలను తీసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే కప్పుతో మరొక రెండు కప్పుల దాకా నార్మల్ గేదె పాలను తీసుకోవాలి. ఈ పాలు కూడా పచ్చివే తీసుకోవాలండి. మొత్తానికి నేను తీసుకున్న పాలు లీటర్ పాల దాకా ఉంటాయండి. అర లీటరు స్వచ్ఛమైన జున్ను పాలకి అర లీటర్ దాకా నార్మల్ పాలను తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే పాలు కొలిచి తీసుకున్న అదే కప్పుతో ఒక కప్పు దాకా బెల్లం తురుము వేసుకోండి. మీరు మీరు తినే స్వీట్నెస్ని బట్టి బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం తురుము మరీ ఎక్కువ అవ్వదు, అలానే మరీ తక్కువ కూడా అవ్వదండి, కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం తురుము వేసాక ఈ గిన్నెను పక్కన పెట్టేసేయండి. ఇది కరిగేలోపు ఇందులో మనం వేయాల్సిన ఒక పౌడర్ని తయారు చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పది యాలకులను వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా నల్ల మిరియాలను వేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా సొంటి వేయండి. ఇవి ఇలానే గ్రైండ్ చేస్తే పౌడర్ అవ్వదు కాబట్టి నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా పంచదార వేసి మీకు ఎంతవరకు సాధ్యమో అంతవరకు ఫైన్గా గ్రైండ్ చేసుకుని బెల్లం వేసిన పాలలోకి మొత్తాన్ని కూడా వేసేసేయండి. మిరియాల పొడి, యాలకుల పౌడర్ వేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి చిటికెడంతా ఉప్పు కూడా వేయండి. వేసి బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా ఉప్పు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే వాతం కూడా చేయకుండా ఉంటుంది. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ పాలను మనం ఎందులో అయితే స్టీమ్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ గిన్నెను తీసుకొని అడుగున కొద్దిగా ఆయిల్ని వేసి ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. ఆయిల్ని గ్రీస్ చేసిన తర్వాత మనం బెల్లం, యాలకుల పౌడర్ వేసి కలిపి ఉంచుకున్న పాలను ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలను స్టీమ్ చేసుకోవాలండి. అందుకోసం స్టవ్ మీద అడుగు మందంగా ఉండే వెడల్పాటి గిన్నెను పెట్టి అడుగున స్టీమ్ చేసుకోవడానికి సరిపడా నీళ్లు పోసి స్టాండ్ని కూడా పెట్టి పాల గిన్నెను ఈ స్టాండ్ మీద పెట్టి ఆవిరి జున్నులో పడకుండా లోపల ఉండే గిన్నె మీద ఒక మూతని పెట్టి అలాగే ఆవిరి కూడా బయటికి పోకుండా పైన మూతతో కవర్ చేసి ఫ్లేమ్ను మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి ముప్పై నుండి నలభై నిమిషాల వరకు స్టీమ్ చేసుకోవాలి. ఒక ముప్పై నిమిషాల తర్వాత ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకోండి. ఒక చాక్తో కానీ ఒక స్పూన్తో కానీ ఇలా గుచ్చి చూడండి. చాక్కి ఏమీ అంటకుండా ఇలా క్లీన్గా బయటికి వచ్చింది అంటే మనకి జున్ను పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అని అర్థం. అప్పుడు వెంటనే స్టవ్ ఆపేసి గిన్నెను పక్కకు దించేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చాక్తో అంచుల వెంబట కొద్దిగా లూజ్ చేయండి. లూజ్ చేశాక జున్నుని డీమోల్డ్ చేసుకోవడానికి పైన ఒక ప్లేట్ని బోర్లించి గిన్నెను ఇక్కడ నేను చూపించిన విధంగా గిన్నెను బోర్లించేసేయండి. గిన్నెను బోర్లించి గట్టిగా పైన ట్యాప్ చేసేసేయండి. ట్యాప్ చేసిన తర్వాత గిన్నెను పక్కకు తీసేయండి. చూశారు కదా ఎంత చక్కగా పర్ఫెక్ట్గా గడ్డలాంటి జున్ను తక్కువ పాలతో ఎక్కువ జున్ను ఎలా రెడీ అయిపోయిందో. ఈ జున్నుని మీరు పీసెస్లా కట్ చేసేసుకొని ఎలా తినేసినా సరే, లేదా పీసెస్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్లగా తిన్నా సరే చాలా చాలా బాగుంటుందండి. డీమార్ట్లోనూ లేదా సూపర్ మార్కెట్స్లోనూ దొరికే ఇన్స్టెంట్ జున్ను పౌడర్ని వాడకుండా ఇలా స్వచ్ఛమైన జున్ను పాలు దొరికినప్పుడు ఫ్యామిలీ మొత్తానికి సరిపడా ఉండేలాగా అలాగే గడ్డలాగా రావాలంటే ఈ ప్రాసెస్లో చేయండి. చాలా చక్కగా కుదురుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఒకవేళ మీకు ఎప్పుడైనా అప్పటికప్పుడు జున్ను తినాలనిపించినప్పుడు ఆ టైంలో జున్ను పాలు దొరకవు కాబట్టి జున్ను పాలు లేకుండానే ఇన్స్టెంట్ జున్ను పౌడర్ని వాడకుండా గడ్డలాంటి జున్నుని ఎలా తయారు చేసుకోవాలో డీటెయిల్గా వీడియో చేశానండి. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, కావాలంటే వెళ్ళి చూడండి. అలాగే ఈ రెసిపీ కూడా మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.